ఈ ముఖ్యమంత్రికి తెలంగాణ చరిత్ర తెలియదు, భూగోళం తెలియదు. మొన్నెక్కనో మాట్లాడుకుంటూ కృష్ణానది కూడా నేనే కట్టినా అంటాడు. ఎవడన్నా నది కడతాడా ప్రపంచంలో? కట్టినా అంటే సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ చేసి ఏరి కోరి మొగన్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండట వాడు. మనం ఇవాళ వాళ్ళ అడ్డగోలు హామీలు చూసి మోసపోయి ఓట్లేస్తే కేవలం నాలుగైదు నెలలే ఏం జబ్బు వచ్చింది నాకు అర్థం కాదు తెలంగాణకు. కరెంట్ ఎక్కడ పోయింది? సాగునీళ్ళు ఎక్కడ పోయినాయి? పంటలు ఎందుకు ఎండుతున్నాయి? మంచినీళ్ళ కరువు ఎందుకు వస్తున్నది? గత పదేళ్ళలో ఇవన్నీ ఉండేనా? ఉండేనా? ఇలా ఎన్ని గోల్మాలు అవుతాయి. ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఆ రోజు మనం లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తే తులం బంగారం ఇస్తామన్నారు. ఒక్కరికన్నా వచ్చిందా? రాలేదా? రైతు బంధు అందరికి వచ్చిందా? రాలే. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇది ప్రజల మాట, నేను ప్రజల మధ్య నిలబడి మాట్లాడుతా ఉన్నా. ప్రతి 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 మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, వచ్చినాయా? వస్తలేవా? ముఖ్యమంత్రి రెండు మాటలు చెప్పినాడు. ఆ రోజు మనము రెండు దఫాలుగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినాం. ముఖ్యమంత్రి మాట్లాడిండు. ముఖ్యమంత్రి ఏమన్నాడు? కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు కదా, ఇక మీరు ఉరుకున్రి ఉరుకుని బ్యాంకులకు ఉరుకున్రి, రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకే మాఫీ అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా అన్న? అయ్యిందా? ఎక్కడ కూడా కాలే.